Hi guys, Mahesh friends. ఆంధ్రప్రదేశ్లో సచివాలయ ఉద్యోగులకు సంబంధించి ఎక్కడైతే మనం ఉద్యోగం చేయాలనే దానిపైన కౌన్సిలింగ్ అనేది ఆఫ్లైన్లోనే కండక్ట్ అనేది చేయబోతున్నట్లుగా తాజాగా సమాచారం అయితే రావడం జరిగింది. యాక్చువల్గా మనకు ఆన్లైన్లో కండక్ట్ చేస్తారని చెప్పి గతంలో మనకు వార్తలు అయితే వచ్చాయి. చివరి వరకు కూడా అదే తరహాలో ఉంటుందని చెప్పి భావించారు. అయినప్పటికీ కూడాను ఈ యొక్క ఆ, మనం ఏదైతే ఉద్యోగం చేసే ప్రదేశాలు ఉంటాయో వీటన్నింటిని కూడా మనం ఎంపిక చేసుకునేది ఆఫ్లైన్లోనే అని చెప్పి మనకు తాజాగా అప్డేట్ అయితే రావడం జరిగింది. కాబట్టి ఎవరైనా సరే అభ్యర్థులు ఉంటే ఖచ్చితంగా ఈ రోజు రేపు కూడా వైజాగ్ సంబంధించి, విశాఖపట్నంకి సంబంధించిన అభ్యర్థులందరికీ కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలియచేయండి. ఆల్రెడీ ఎస్టర్డే మరియు మనకు మెసేజ్ రూపంలో, కాల్స్ రూపంలో కూడా సమాచారం అయితే రావడం జరిగింది. ఈరోజు ఈనాడు పేపర్కి సంబంధించిన ఆర్టికల్స్ని మీరు చూసినట్లయితే జిల్లా ఎడిషన్స్లో మనకు కనిపిస్తాయి. తప్పకుండా ఈ ఇన్ఫర్మేషన్ అనేది మీ యొక్క ప్రతి ఫ్రెండ్కి కూడా తెలియచేయండి. చాలామందికి కూడా ఇంకా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది చేరలేదు. ఓకే, సో ఇక్కడ మీరు పూర్తిగా ఆర్టికల్ని చూడవచ్చు. మరిన్ని ముఖ్యమైన అప్డేట్స్ కనుక వచ్చినట్లయితే మీకు అందిస్తుంటాను. Thank you.